G V R and S College of Engineering and Technology, Budampadu. రెండు వేల ఏడు సంవత్సరంలో ఎస్జీవీఆర్ఎస్ ఎడ్యుకేషనల్ సొసైటీ చే స్థాపించబడిన సంస్థ మన G V R and S College of Engineering and Technology. ఈ సొసైటీని ఇంజనీరింగ్ అండ్ టెక్నాలజీ మరియు మేనేజ్మెంట్ రంగాల్లో ఉన్నత విద్యను ప్రతి విద్యార్థికి అందించి అద్భుతమైన నైపుణ్యాలతో వారి కలలను సాకారం చేసుకోవడానికి మరియు విద్యార్థులు అంతా కూడా ఉన్నత శిఖరాలను చేరుకోవాలనే ముఖ్య లక్ష్యంతో highly certified and experienced number one teaching faculty చే నూతన విద్యా విధానాలతో ఇంజనీరింగ్ విద్యా రంగంలో అదిరిపోయే ఫలితాలతో సంచలనాలు సృష్టిస్తూ ముందుకు దూసుకెళ్తున్న సంస్థ మన G V R and S College. Courses offer: diploma, computer science and engineering, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. B Tech లో computer science and engineering, artificial intelligence and data science, artificial intelligence and machine learning, electronics and communication engineering, electrical and electronics engineering, mechanical engineering. MTech లో computer science and engineering, V L S I and embedded systems, power systems, CAD or CAM and M B A. G V R and S engineering కాలేజీలో విద్యార్థులకు ప్రామాణిక విద్యతో పాటు ప్రాక్టికల్ నాలెడ్జ్, మోడల్ ల్యాబ్లు, అనుభవజ్ఞులైన అధ్యాపకులు అందుబాటులో ఉంటారు. ప్లేస్మెంట్ ట్రైనింగ్, ఇంటర్న్షిప్ అవకాశాలు, ప్రాజెక్ట్ గైడెన్స్ మరియు కో కరికులర్ యాక్టివిటీస్ ద్వారా విద్యార్థుల సంపూర్ణ అభివృద్ధికి మా కాలేజ్ కట్టుబడి ఉంటుంది. ఏఐసిటిఈ అప్రూవల్ తో పాటు మంచి విశ్వవిద్యాలయ అనుబంధంతో విద్యార్థులకు బలమైన కెరీర్ బేస్ ను అందించబడుతుంది. మీ భవిష్యత్తుకి బలమైన పునాదిని G V R and S engineering college తో నిర్మించుకోండి. మరిన్ని వివరాలకు మరియు అడ్మిషన్లకై సంప్రదించండి G V R and S College of Engineering and Technology, Budampadu.
నమస్కారం, సిటీ న్యూస్ కు స్వాగతం. ఈనాటి వార్తా విశేషాలు. ఏలూరు జిల్లా చింతలపూడి పంచాయతీ నుండి నగర పంచాయతీగా మారిన తర్వాత ఏదైనా శాపానికి గురైందా? శాంతులు పూజలు ఏమైనా జరిపించాలంటారా? పూర్వకాలంలో అయితే ఈ విధంగా చెప్పుకునేవారు. ఇప్పుడు మొత్తం డిజిటల్ యుగం. ఈ కాలాన్ని బట్టి చెప్పుకోవాలి అంటే చింతలపూడి నగర పంచాయతీకి ఏదైనా వైరస్ ఆవరించిందంటారా? ఎందుకంటే జనాభా పెరుగుతోంది, రోడ్లు వెడల్పు పట్టణంలో చాలా తక్కువ, అందులోనే సర్దుకుపోవాలి. చింతలపూడి మార్కెట్ యార్డ్ వారు రైతు బజార్కి పది సెంట్లు స్థలం కేటాయించారు. పది సెంట్లు స్థలంలో ఒకే ఒక కూరగాయల షాపు ఉన్నది. సుమారుగా పది పదిహేను మంది రైతులు తారు రోడ్ల పక్కన పెట్టిన వారు వ్యాపారం చేసి జీవనోపాధి సాగిస్తున్నారు. అటువంటి వారితో నగర కమిషనర్ మాట్లాడి వారందరినీ రోడ్లపై పెట్టకూడదు అని తీసుకొచ్చి మహాత్మా గాంధీ మార్కెట్ యార్డ్ లో మనిషికి ఒక షాప్ ఇచ్చి వ్యాపారం చేసుకుని వారి జీవనోపాధిని సాగించేలా చేస్తే చాలా బాగుంటుందని చింతలపూడి ప్రజల కోరిక.
ఓం సోమాయ నమః, ఓం సత్యవత్యాయ నమః, ఓం సదాశివాయ నమః, ఓం విశ్వేశ్వరాయ నమః, ఓం వీరభద్రాయ నమః.
భూషాయ నమః. ఓం భర్గాయ నమః. ఓం గిరిధ్వయ నమః. ఓం గిరిప్రియాయ నమః. ఓం కృతివాసే నమః. ఓం పురావాసే నమః. ఓం భగవతే నమః. ఓం బ్రహ్మదాధిపాయ నమః. ఓం మృత్యుంజయ నమః. ఓం సూక్ష్మతనవే నమః. ఓం అవ్యక్తాయ నమః.
కట్టకూడదంటే ఇక ఆ రోజు పని ఆఫ్ చేపించేసి వర్క్ మొదలు పెట్టించారు అలా.
ఓం సహస్రాక్షాయ నమః. ఓం సహస్రపదే నమః. ఓం అపర్ధప్రదాయ నమః. ఓం అనంతాయ నమః. ఓం తారకాయ నమః.
చిక్కుళ్ళు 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 అర కేజీ యాభై, అర కేజీ యాభై. పచ్చిమిరకాయలు, చామందుంపలు, కాకరకాయలు అర కేజీ ఇరవై, క్యారెట్ అర కేజీ. ఉల్లిపాయలు ఆరు వంద రూపాయలు, ఉల్లిపాయలు ఆరు వంద రూపాయలు, వెల్లుల్లిపాయలు కేజీ వంద రూపాయలు, మూడు కిలో బంగాళదుంప వంద రూపాయలు.
పశ్చిమ గోదావరి జిల్లా భీమవరం పట్టణంలో వెంచేసి ఉన్న ప్రముఖ ఇలవేలుపు ఆరాధ్య దైవం శ్రీ మావులమ్మ అమ్మవారి దేవస్థానం నందు శ్రావణ శుక్రవారం వరలక్ష్మి వ్రతం సందర్భంగా శ్రీ అమ్మవారికి తలపెట్టిన లక్ష గాజులతో అలంకరణకు విశేషంగా స్పందించిన భక్తులకు ప్రవాహంలో వచ్చి సమర్పించిన సుమారు తొమ్మిది లక్షల పైగా గాజులతో అలంకారం నిర్వహించారు. వేలాది మంది భక్తులు సమర్పించిన గాజులతో ఈ అలంకారం చేశామని అత్యంత విశేషంగా అలంకరణ చేసిన శ్రీ మహాలక్ష్మి అమ్మవారిని భక్తుల దర్శనం కొరకు దేవాలయం మండపంలో దర్శనం కొరకు అవకాశం కల్పించడం జరిగిందని ఆలయ ప్రధాన అర్చకులు బ్రహ్మశ్రీ మద్దిరాల మల్లికార్జున శర్మ మరియు ఆలయ సహాయ కమిషనర్ బుద్ధ మహాలక్ష్మి నగేష్ తెలియజేశారు.
పండు.
ఓటర్ జాబితా ప్రత్యేక సవరణ ఎన్నికల ప్రజాస్వామ్యానికి ప్రభావం అని, ఓటర్ల హక్కును హరించే ఎస్ఐఆర్ ను ఉపసంహరించుకోవాలని, కేంద్ర బీజేపీ ప్రభుత్వానికి లొంగిపోయే వైఖరిని ఎన్నికల కమిషన్ మార్చుకోవాలని సిపిఎం ఏలూరు జిల్లా కమిటీ డిమాండ్ చేసింది. బీహార్లో కేంద్ర ఎన్నికల సంఘం చేపట్టిన ఓటర్ల స్పెషల్ ఇంటెన్సివ్ రివిజన్ ను రద్దు చేయాలని, స్వతంత్రంగా వ్యవహరించాల్సిన ఎన్నికల సంఘం కేంద్ర ప్రభుత్వానికి తొత్తుగా మారడం తగదని, ఓటర్ల నమోదుకు పౌరసత్వంతో ముడిపెట్టరాదని డిమాండ్ చేస్తూ సిపిఎం ఆధ్వర్యంలో రాష్ట్ర వ్యాప్తంగా జరిగిన ఆందోళన భాగంగా ఈ రోజు ఏలూరులో పాత బస్టాండ్ వద్ద ఉన్న డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహం వద్ద ధర్నా చేపట్టడం జరిగింది.
వ్యతిరేకించండి ఎన్నికల కమిషన్ తీరును, వ్యతిరేకించండి ఎన్నికల కమిషన్ తీరు.
Down down Narendra Modi, down down Narendra Modi, down down Narendra Modi. ఎన్నికల్లో ఓట్లు కలం చేస్తున్న నరేంద్ర మోడీ, ఎన్నికల్లో ఓట్లు కలం చేస్తున్న Narendra Modi, down down Narendra Modi, down down Narendra Modi. కాపాడుకుందాం ఓటు హక్కును, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం ఓటు హక్కును, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం ఓటు హక్కును, కాపాడుకుందాం, కాపాడుకుందాం, కాపాడుకుందాం రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును, కాపాడుకుందాం, కాపాడుకుందాం.
జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్, జిందాబాద్ సిపిఎం, జిందాబాద్, జిందాబాద్. వ్యతిరేకించండి ఎన్నికల ఓటు హక్కును తిరస్కరించే ఎన్నికల కమిషన్ పాత్రను, ఓటు హక్కును వ్యతిరేక తొలగిస్తున్నటువంటి ఎన్నికల కమిషన్ పాత్రను, ఓటు హక్కును తొలగిస్తున్న ఎస్ఐఆర్ ప్రక్రియను, ఓటు హక్కును తిరస్కరిస్తున్న ఎస్ఐఆర్ ప్రక్రియను, రాజ్యాంగం కల్పించిన ఓటు హక్కును తొలగిస్తున్న ఎస్ఐఆర్ ప్రక్రియను, రాజ్యాంగం కల్పిస్తున్న ఎస్ఐఆర్ ఓటు హక్కును తొలగిస్తున్న.
రైతులు ఎంతో కష్టపడి ఇరవై ఐదు ముప్పై ఏళ్లుగా పెంచిన శ్రీగంధం, ఎర్రచందనం చెట్లను దొంగలు నరికి ఎత్తుకుపోవడం వలన రైతులు నష్టపోతున్నారని ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం జిల్లా కార్యదర్శి కె శ్రీనివాస్ చెప్పారు. ఏలూరు జిల్లా దెందులూరు నియోజకవర్గంలోని పెదవేగి మండలం రాయనపాలెంలో గుదిబండి రమేష్ రెడ్డికి చెందిన కొబ్బరి తోటలోని దొంగలు నరికి వేసిన శ్రీగంధం చెట్లను ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం నాయకులు, రైతులు పరిశీలించారు. ఈ సందర్భంగా కె శ్రీనివాస్ మాట్లాడుతూ మండలంలోని విజయరాయి, రాయనపాలెం, కొండలరావుపాలెం, బాపిరాజుగూడెం తదితర గ్రామాల్లో కొబ్బరి తోటలో శ్రీగంధం, ఎర్రచందనం, టేకు చెట్లను రైతులు పెంచుతున్నారని చెప్పారు. చెట్లను నరికివేయడం వలన నష్టపోయిన రైతులకు ప్రభుత్వం పరిహారం చెల్లించాలని కోరారు.
ఫోటోలు వచ్చినాయండి.
కావచ్చు. అయ్య బాబోయ్, ఈ లోపల ఇల్లు వీడియో తీస్తున్నారు సార్.
ఆంధ్రప్రదేశ్ రైతు సంఘం ఏలూరు జిల్లా కార్యదర్శి. ఈరోజు విజయరాయి, అట్లాగే రాయన్నపాలెం, ఈ ఈ గ్రామ కొండలరావుపాలెం ఈ గ్రామాల పరిధిలో, అలాగే బాపిరాజుగూడెం ఈ గ్రామాల పరిధిలో రైతులు ఇక్కడ కొబ్బరి సాగు చేస్తా ఉన్నారు. కొబ్బరి అంతర పంటగా కోకో కూడా సాగు అవుతా ఉన్నది. అయితే ఈ నేపథ్యంలో కొబ్బరి, కోకోతో పాటు శ్రీగంధం, అట్లాగే ఎర్రచందనం, అట్లా టేకు ఈ చెట్లు కూడా అక్కడక్కడ నాటి ఒక్కొక్క ఎకరానికి పది చెట్లు, ఇరవై చెట్లు, పాతి చెట్లు నాటి గత పాతి ముప్పై ఏళ్ళ నుంచి ఈ చెట్లని రైతులు పెంచుతూ ఉన్నారు. అయితే ఈ పాతి ముప్పై ఏళ్ళ నుంచి పెంచుతున్న ఈ చెట్లు ఇప్పుడు కోత దశకి వచ్చి అమ్ముకోవడానికి రైతుకు అవకాశం ఉన్నది. మరి అమ్ముకునే దశలో ఈ చెట్లని ప్రధానంగా శ్రీగంధం కానీ ఎర్రచందనం కానీ ఈ చెట్లని కొంతమంది దొంగలు అర్ధరాత్రులు వచ్చి నరికెళ్ళిపోతున్న పరిస్థితి కనబడతా ఉన్నది. ఇప్పటికీ ఈ ప్రాంతంలో నలుగురు ఐదు రైతులకు సంబంధించిన చెట్లని నరికెళ్ళిపోయిన పరిస్థితి కూడా ఉన్నది. పోలీసు కంప్లైంట్స్ కూడా ఇచ్చారు. అంటే రైతులు ఎంతో విలువైన ఈ చెట్లను పెంచడం వల్ల తమకు ఎంతో కొంత ఆదాయం వస్తుంది, చేదోడు వాదోడుగా ఉంటుందని చెప్పేసి ఆశిస్తూ ఈ ఏళ్లకు ఏళ్లుగా ఈ చెట్లు పెంచుతూ ఉంటే ఈ దొంగలు అర్ధరాత్రులు వచ్చి భయపెట్టి ఆ రకంగా ఈ నరికెళ్ళిపోయే పరిస్థితి కనపడుతుంది. చాలా అన్యాయం అని చెప్పేసి మేము భావిస్తా ఉన్నాం. అంటే రెండోది ఏంటంటే ఈ చెట్లు నరికెళ్ళిపోవడం వల్ల రైతులు తీవ్రంగా నష్టపోతా ఉన్నారు. అంటే వీటిని అమ్ముకోవాలంటే అటు ఫారెస్ట్ పర్మిషన్ కానీ ప్రభుత్వం అనుమతులు కూడా కొన్ని కావాలి. ఇవన్నీ కూడా సరళ సరళతరం చేయాల్సిన అవసరం కూడా ఉన్నది. రైతులు పెంచిన ఈ చెట్లని అమ్ముకునే విధంగా ప్రభుత్వం చర్యలు తీసుకోవాలి. రెండోది దొంగల భయం నుండి ఇవాళ ఈ చెట్లకి రక్షణ కల్పించాల్సిన అవసరం ఉంది. దీంతో పాటు తోటల్లోనే రైతులు నివాసం ఉంటా ఉన్నారు. మరి నివాసం ఉంటున్న ఈ క్రమంలో ఈ చెట్లు నరికెళ్ళిపోవడానికి వచ్చిన దొంగలు ఇటు రైతులను కూడా ఏదో రకంగా దాడి చేసే పరిస్థితి కూడా ఉన్నాయి. మరి ఇట్లాంటి పరిస్థితులు ఇటు రైతులు కూడా ప్రాణరక్షణ కల్పించాల్సిన అవసరం ఉన్నది. పోలీసు నిఘా పెంచి ఆ రకంగా ఈ చెట్లు.
చింతలపూడి ఎత్తిపోతల పథకంతోనే ఏలూరు జిల్లాలో మెట్ట ప్రాంతం అభివృద్ధి చెందుతుందని మార్కెట్ లిస్ట్ మేధావి డివివిఎస్ వర్మ అన్నారు. ఏలూరు నగరంలోని జిల్లా సిపిఐ కార్యాలయంలో ఈ రోజు సిపిఐ జిల్లా సమితి ఆధ్వర్యంలో ఏలూరు జిల్లా సమగ్ర అభివృద్ధిపై సదస్సు జరిగింది. సిపిఐ రాష్ట్ర కార్యదర్శి వర్గ సభ్యులు డేగ ప్రభాకర్ మాట్లాడుతూ కొల్లేరును ఐదవ క్యాండర్లోనూ కొనసాగించాలని సిపిఐ మొదటి నుండి డిమాండ్ చేస్తుందని అన్నారు. సిపిఐ జాతీయ కార్యవర్గ సభ్యురాలు అక్కినేని వనజ మాట్లాడుతూ సిపిఐ శతవార్షికోత్సవాలు జరుపుకుంటున్న నేపథ్యంలో క్షేత్రస్థాయి నుండి జాతీయ స్థాయి వరకు మహాసభలు జరుగుతున్నాయని అన్నారు. ఒంగోలులో జరిగే రాష్ట్ర మహాసభలో జిల్లా సమగ్ర అభివృద్ధిపై చర్చించి కార్యాచరణ రూపొందిస్తామని తెలిపారు.
సగం భాగం తూర్పుగోదావరిలో పోయింది. ఓ ఒక్క తూర్పుగోదావరిలో ఉంది. అందుకని ఈ జిల్లా సమగ్రాభివృద్ధికి సంబంధించి నా సమస్యలు కొన్ని ఉన్నాయి. మొదటిది, నాకు ఈ జిల్లాలో చాలా ప్రాంతాలతో పరిచయం లేదు. ఎందుకంటే కొత్తగా వచ్చేరింది, నూజివీడు నియోజకవర్గం వచ్చేరింది దీంట్లో, అలాగే ఇటు కైకలూరు నియోజకవర్గం వచ్చేరింది, ఎక్కడో కుక్కునూరు వేలేరుపాడు మండలాలు వచ్చేరింది. అందుకని దీని స్వరూపం చాలా మారింది. అందుకని నేను పాత అవగాహన నుంచి మాట్లాడటానికి అవకాశం సరి సరిపోదు. ఎందుకంటే ఇవన్నీ కొత్తగా వచ్చినాయి, నాకు పరిచయం లేనటువంటివి. అలాగే కొత్త జిల్లా ఏర్పాటు వల్ల జిల్లా సమాచారం సమగ్రంగా లేదు. మీరు ఎక్కడన్నా వాట్సాప్లో మన గూగుల్ సెర్చ్ కానీ మరొకటి కానీ కొడితే ఈ జిల్లాకు సంబంధించి సమగ్ర సమాచారం రాదు. ఎందుకంటే కొత్తగా ఏర్పడింది, రెండేళ్ళు కూడా కాలేదు, రెండేళ్ళు మూడేళ్ళు అయి ఉంటుంది. ఈ రెండు మూడేళ్లలోనూ సమాచారాన్ని అంతటి క్రోడీకరించి ఈ జిల్లాకు సంబంధించిన అంశాలను మనం ముందు పెట్టే అవకాశం లేదు. ఎక్కడ చూసినా మనం పీస్ మీల్గా సంపాదించాలి, అక్కడ పీకి ఇక్కడ పీకి మనం పెడితే కానీ జిల్లాకు
శతాబ్ది ఉత్సవాల సందర్భంగా దేశవ్యాప్తంగా పెద్ద ఎత్తున ఈ శతాబ్ది ఉత్సవాలను జరుపుకుంటున్నటువంటి నేపథ్యం. ఈ నేపథ్యంలోనే క్రింది స్థాయి నుంచి కూడా జాతీయ స్థాయి వరకు కూడా మహాసభలు జరుపుకుంటా ఉన్నాం. ఒక పక్కన మహాసభలు, ఈ శతాబ్ది ఉత్సవాలు, రేపు ఇరవై మూడవ తారీఖు నుంచి ఇరవై ఐదవ తారీఖు దాకా ఒంగోలులో జరిగేటువంటి రాష్ట్ర మహాసభలు, వీటన్నిటినీ కూడా గమనంలో ఉంచుకుని రాష్ట్ర వ్యాప్తంగా ఏ జిల్లాలో ఉన్నటువంటి ఆ సమస్యల మీద ప్రత్యేకంగా కొన్ని సమస్యలు తీసుకుని ఈ రకమైనటువంటి సదస్సులు నిర్వహించాలని చెప్పేసి అని అనుకున్నటువంటి పరిస్థితుల్లో ఈ రోజున ఏలూరు జిల్లా సమగ్ర అభివృద్ధి మీద ఈ సదస్సుని నిర్వహించడం జరుగుతూ ఉంది. నాకంటే కూడా ఏలూరు జిల్లా గురించి చాలా సమగ్రంగా ఆలోచించి చెప్పగలిగినటువంటి వ్యక్తులు వర్మ గారు కానీ డేగా ప్రభాకర్ గారు ఉన్నారు. ఎందుకంటే
ఏలూరు జిల్లా తడికలపూడి గ్రామానికి చెందిన అందుకుల దామాస్ ఇరవై సంవత్సరాల వయసు గల యువకుడు వ్యక్తిగత కారణాలతో తీవ్ర మానసిక ఆవేదనలోకి వెళ్లిపోయిన సంఘటనలో పోలీసులు సమయస్ఫూర్తితో స్పందించి అతన్ని కనుగొని ప్రాణాలను రక్షించారు. తడికలపూడి గ్రామానికి చెందిన థామస్ ఆత్మహత్యాయత్నం చేసుకుంటున్నారని బంధువులకు సమాచారం అందించగానే వెంటనే ఇతని బంధువులు ఉండి ఆకివీడు పోలీసుల సహాయంతో Kaikaluru town S I Srinivas, head constable Nagaraju వెంటనే స్పందించి కనుక్కొని కౌన్సిలింగ్ ఇచ్చి కుటుంబానికి అప్పగించడం జరిగింది.
అది మొన్న నాలుగో తారీఖున గొడవ అయిందండి. ఆ గొడవ అయితే మూలాన మా అబ్బాయి పొద్దున్నే డ్యూటీకనని వెళ్ళిపోయాడు. వెళ్ళిపోయి ఈ దెబ్బలాట గురించి దాని గురించి వెళ్ళిపోయి మా మనసు బాగోలేక నేను చచ్చిపోతున్నాను అని అని అంటే ఉండి పోలీసులు వన్ వన్ కాల్కి ఫోన్ చేసి ఉండి పోలీసులు వారు ఫోన్ చేసి మా అబ్బాయిని చేజ్ చేసేదానికి ఎదురుకొచ్చేదానికి తర్వాత ఏలూరు జిల్లా కైకలూరు పోలీస్ స్టేషను వారు ఎస్ఐ గారు సిబ్బంది మొత్తం అందరూ కలిసి మా అబ్బాయిని పట్టుకుని వాళ్ళు దగ్గర పెట్టారండి. మరి తడికలపూడి అండి మాది.
ఏలూరు జిల్లా ద్వారకా తిరుమల కుంకులమ్మ అమ్మవారి ఆలయంలో శ్రావణ శుక్రవారం శోభ సంతరించుకుంది. నేడు వరలక్ష్మి వ్రతం సందర్భంగా అమ్మవారిని దర్శించుకునేందుకు ఆలయానికి భక్తులు పెద్ద ఎత్తున విచ్చేశారు. శాకంబరి దేవి అలంకరణలో కుంకులమ్మ అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. శాకంబరి అలంకరణలో ఉన్న అమ్మవారిని దర్శించుకుంటే కోరిన కోరికలు తిరిగి సుఖ సంతోషాలతో వర్ధిల్లుతారని భక్తుల విశ్వాసం. అమ్మవారికి అర్చకులు పంచహారతులు సమర్పించి ప్రత్యేక పూజలు నిర్వహించారు. ఈ సందర్భంగా ఆలయంలో చండీ హోమం, ప్రత్యేక కుంకుమార్చనలు జరిపారు. ఆలయంలో జరిగిన కార్యక్రమాల్లో మహిళలు అత్యంత భక్తి శ్రద్ధలతో పాల్గొని అమ్మవారికి మొక్కుబడులు సమర్పించారు.
ఓం శం శం శరవణభవాస్మి ఓం శం శం శరవణభవాస్మి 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 శం శం శరవణభవాస్మి.
ఈ వార్తలు ఇంతటితో సమాప్తం. మరొక బులెటిన్లో మళ్ళీ కలుద్దాం. నమస్కారం.